బీసీల కులగణను రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించింది. 42% బీసీ కులగణనను కేంద్ర ప్రభుత్వం చట్టసభల్లో ఆమోదించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో భారీ ర్యాలీ నిర్వహించారు. మహాత్మా జ్యోతిబాపూలే జయంతి సందర్భంగా జ్యోతిబాపూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి భారీ ర్యాలీ నిర్వహించారు. ఆనాడు బీసీల రిజర్వేషన్ల కోసం పోరాటం చేసిన మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కొనియాడారు. ఆయన జయంతి సందర్భంగా బీసీ సంఘాల అందరం ర్యాలీ తీశామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో 42% రాజకీయ రిజర్వేషన్లు ఆమోదించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దేశవ్యాప్తంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, commissioner Mallikarjun Goud, BC సంఘాల నియోజకవర్గ కన్వీనర్ పచ్చిమట్ల రవీందర్, నాయకులు కోహడ కొమరయ్య, గీకురు రవీందర్, శ్రీనివాస్ గౌడ్, ఎగ్గిడి ఐలయ్య, గాదపాక రవీందర్, బత్తుల చంద్రమౌళి, బీలునాయక్, కోమటి సత్యనారాయణ, జంగపల్లి ఐలయ్య, వెన్నరాజు, గట్టు రాములు, దుబాల శ్రీనివాస్, వల్లపురాజు, పున్నసది, వడ్డేపల్లి మల్లేశం, సమ్మయ్య, కుమారస్వామి, వంగర మల్లేశం, బొజ్జ హరీష్, మార్క అనిల్ గౌడ్, పూదరి శ్రీనివాస్, గంపల శ్రీనివాస్, గుర్రాల సంజీవరెడ్డి, వివి రమణ, కొమ్మల భాస్కర్, యాదవరెడ్డి, బాలయ్య, బిక్కే నాయక్, పచ్చిమట్ల శ్రీకాంత్, రాకుల సీను, వెంకట్, అంజీ, లక్ష్మణ్, రమేష్, ఎండి అస్సన్, పెనుగందుల శంకర్, కుందూరు ఎల్లయ్య, భూక్య సరోజన, పచ్చిమట్ల రాధ, నాయని రజిత, దండి లక్ష్మి, రమాదేవి, కమలమ్మ, బీసీ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మరి దాన్ని తీర్మానం చేసి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం కూడా మహిళా రిజర్వేషన్ బిల్లు ఉద్యోగులకు రాజకీయంగా కూడా 42% రిజర్వేషన్లు చట్టసభలో ఇవ్వాలనే దానికి ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ముఖ్యోద్దేశం. దేశంలో రాష్ట్రంలో జరిగే ఈ రిజర్వేషన్ బిల్లు 198 ఏళ్ళ నుంచి ఆనాడు మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే మరి విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ల కోసం పోరాడి ఇప్పటి వరకు కూడా కాలేదు. మరి ఇప్పటి తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన బీసీల గురించి 42% చేసిండు కాబట్టి చట్టసభల్లో తప్పకుండా కావాలి. అయ్యేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేందుకు కూడా హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి కూడా మా వంతు కృషి చేసి మంత్రి సహకారంతో ఇంకా ముందుకు వెన్నంటుండి ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు అసెంబ్లీలో చేయడం జరిగింది. ఇంకా గవర్నమెంట్ దగ్గర ఫైల్ ఉన్నట్టు తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ జనాభా అనేది ఖచ్చితమైన నిర్ణయాలతో 56% బీసీ మైనార్టీలతో కలుపుకుని లెక్క చెప్పింది. అదేవిధంగా ఇక్కడ మనం బీసీ సంఘాల నివేదికలు కూడా స్పష్టంగా ఉన్నాయి. ఈ అన్నిటితోని ఎందుకంటే గతంలో మహారాష్ట్ర, బీహార్లో స్థానిక సంస్థ ఎన్నికలలో అక్కడ గిట్లే సర్పంచ్ ఎంపీటీసీలకు 60-65%తో ఎన్నికలు పెడితే సుప్రీంకోర్టు కొట్టేసింది, మళ్ళీ ఎన్నికలు జరిపింది. అందుకోసమే ఇప్పుడు ఖచ్చితమైన ఒక రిపోర్టుతోని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. ఎందుకంటే పూర్తి ఆధారాలతో ముందుకు పోతేనే కోట్ల ఈ బీసీల రిజర్వేషన్ బిల్లు నిలుచుంటుంది. దాని విషయంలో ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది. బీసీ సంఘాలు కూడా తీవ్ర స్థాయిలో ఒత్తిడి చేస్తున్నాయి. కేంద్రంలో ఉన్న కూడా బీజేపీ ప్రభుత్వం కూడా బీసీ బిల్లు చేయవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ బీసీలకు సంబంధించి 70 సంవత్సరాల నుంచి అప్పుడు గతంలో 10 సంవత్సరాల తర్వాత రిజర్వేషన్ మళ్ళీ మేము ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినవి సమీక్షిస్తామన్నారు. అది 10 అన్నది 75 ఏళ్ళకి వచ్చింది. కానీ బీసీలది మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. కాబట్టి ఇప్పుడు తీవ్రమైన పోరు చేయవలసిన అవసరం ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో కావచ్చు, కేంద్రం ఢిల్లీలో కావచ్చు, ఒత్తిడి చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇక్కడ దానికి కొనసాగింపుగా ఇక్కడ మేము బీసీ సంఘాల నాయకులతో కలుపుకొని రానున్న రోజులలో తెలంగాణ ఉద్యమం అయితే ఏ రకంగా అయితే పోరాటాలు జరిగినాయో ఇప్పుడు కూడా ఆ రకంగా జరిపితేనే రేపు 42% రిజర్వేషన్లు మనకు దక్కుతాయి. దక్కితేనే మన రేపు భవిష్యత్తు బీసీ పిల్లలకు 140 కోట్ల జనాభాలో 80 కోట్ల మంది బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగ, రాజకీయ రంగాలు సామాజికంగా వాళ్ళకు ఒక న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే అందరి పెద్దలతోని ఈరోజు కలుపుకుని ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం చేసినాం. దీన్ని విజయవంతం చేసిన మా అందరి బీసీ సంఘాలకు సోదరులకు, ఎస్సీ ఎస్టీ సోదరులకు కూడా బీసీ సంఘాల పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రశ్నావళిని ఏర్పాటు చేసి ఇవాళ సుదీర్ఘమైనటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ఒక స్థితిగతులు అన్నింటినీ కూడా డాటా పద్ధతి లోపల నివేదిక పొందుపరిచినటువంటి ఒక ఘనత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఖచ్చితంగా 9వ షెడ్యూల్లో ఈ యొక్క 42% రిజర్వేషన్ అమలు కావాలంటే హైఫర్ సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారము 50% దాటదు కాబట్టి ఇవాళ షెడ్యూల్ 9 లోపల ఖచ్చితంగా షెడ్యూల్ 9 ప్రకారము మనకు ఖచ్చితంగా పార్లమెంటులో బిల్లు ఆమోదం చెందాలి. కాబట్టి అసెంబ్లీలో చేసినటువంటి ఒక రెండు బిల్లులను, ఒకటేమో రాజకీయ రిజర్వేషన్లు, ఇంకొకటేమో విద్యా ఉద్యోగ అవకాశాలు రిజర్వేషన్, రెండు బిల్లులను కూడా రేపు కేంద్రంలో ఉన్నటువంటి ఒక బీజేపీ ప్రభుత్వం, దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఒక పార్టీలన్నీ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ఒక బడుగు బలహీన వర్గాల యొక్క కళ్ళల్లో జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందో బీజేపీ కూడా ఇందులోపల ఇనిషియేటివ్ తీసుకోవాలి, ఖచ్చితంగా బిల్లును ఆమోదింపజేయాలి. At the same time Telangana రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క మంత్రులు కానీ బీజేపీకి సంబంధించినటువంటి యొక్క ఎంపీలు కూడా కేంద్ర ప్రభుత్వం మీద, బీజేపీ పార్టీ మీద ఫోర్స్ తీసుకురావాలి. అఖిల పక్షానికి అవసరమైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వహిస్తే అందులో సభ్యులుగా ఉండి ముందుకు తీసుకుపోయి బిల్లును ఆమోదింపజేస్తే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నందుకు ఖచ్చితంగా మనకు ఒక పూర్తి స్థాయి ఫలప్రదం దొరుకుతుందని చెప్పి ఒక సందర్భంగానే మనం.
మొట్టమొదటి సంఘ సంస్కర్త అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతిని పురస్కరించుకొని హుస్నాబాదు పట్టణంలో బీసీ చైతన్య సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. 1827లో జన్మించినటువంటి మహాత్మా జ్యోతిరావు 1948లో తప్పనిసరిగా ప్రతి ఒక్క వ్యక్తి జ్ఞాన సంపన్నుడు కావాలంటే విద్యనే అత్యవసరమని భావించి కందుకూరి వీరేశలింగం అనేటువంటి పేరు తీసుకొస్తారు. కానీ మొట్టమొదటి భారతదేశ సంఘ సంస్కర్త ఎవరైనా ఉన్నారంటే అది మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పక తప్పదు. అదే కాకుండా ఈ నెల మహనీయుల నెల ఏ ఆశయాలకైతే వాళ్ళు తమ యొక్క కుటుంబాలను త్యాగం చేశారో దాదాపు 150 సంవత్సరాలు 190 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఇప్పుడు రూపాంతరం చెందినట్టుగా మనం చెప్పుకోవచ్చు. దానికి ప్రత్యేక తార్కాణం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనం చెప్పుకోవచ్చు. దమాషా ప్రకారము బీసీ రిజర్వేషను అనేటువంటిది మేమెంతో మాకంతా అనేటువంటి నినాదంతో చట్టం చేసి కేంద్రానికి పంపించి ఆ బాలు కేంద్ర ప్రభుత్వంలో ఉండేటట్టు చేసినటువంటి హుస్నాబాద్ శాసనసభ్యులు గౌరవనీయులు రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రుల వారికి ఈ జయంతి సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
జ్యోతిరావు పూలే 198వ వర్ధంతి పురస్కరించుకొని జయంతి పురస్కరించుకొని ఇవాళ హుస్నాబాదు నియోజకవర్గ పరిధిలో పట్ట మరి బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి మన ప్రియతమైనటువంటి నాయకులు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు ఈ కార్యక్రమం చేపట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టి దీన్ని పార్లమెంటుకు పంపించేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. మరి ఇది పార్లమెంటులో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వ మంత్రులు ఉన్నారో మరి కేంద్ర ప్రభుత్వ మంత్రులు దీనికి సహాయం చేసి బీసీలకు 42% న్యాయమే అనే పద్ధతిలో అక్కడ కొట్లాడి వాళ్ళ పార్టీ ప్రధానమంత్రిని ఒప్పించి ఇవాళ ఈ బిల్లును పాస్ చేయాలని చెప్పి కోరుతున్నా.
మరి జనరల్ సీట్లో బీసీగా పోటీ చేసినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారిని భారీ మంచి మెజార్టీతో ఇక్కడ ప్రజలు ఐక్యతగా ఉండి బలంగా ఉండి బీసీలు గెలిపించుకోవడం జరిగింది సవర్ణ వర్గాలు. మరి రేపటి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఇక్కడ నుంచి 42% రిజర్వేషన్ల కొరకు చట్టసభల్లో కూడా ఆమోదం తెలిపి పార్లమెంట్కి పంపిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయాన్ని గౌరవించి మరి బీసీలకు 42% వాటాను కొనసాగించాలని, ఆ రకంగా చట్టాలు రూపొందించాలని కోరడం జరుగుతుంది. అందుకు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారి వెంటనే మేమంతా కూడా ఉండి బీసీలం ఆ దిశగా వారితో పాటే పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.